Hi all, welcome to RR collection. ఈ వీడియోలో మీకు అన్పాలిష్డ్ ప్యూర్ పంచలోహ డైలీ వేర్ బ్యాంగిల్స్ చూపిస్తున్నాను. మీకు నచ్చిన మోడల్ని స్క్రీన్ షాట్ తీసి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. RR collection number ఇది. రెగ్యులర్గా ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసుంటుంది. ఇంకెవరైనా కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే ఈ నెంబర్ని నోట్ చేసుకోండి. కాల్స్ మాత్రం మ్యాక్సిమం నేను లిఫ్ట్ చేయడం కుదరదు. వాట్సాప్ మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తే నేను రిప్లై చేస్తాను. ఓకేనా? 9949433534. COD option లేదండి. ఫోన్పే are Google pay చేసి బుక్ చేసుకోవాలి. ఫస్ట్ మోడల్ లీఫ్ మోడల్ వస్తుంది. ఇలా ఉంటుందన్నమాట. రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు. అన్పాలిష్డ్ బ్యాంగిల్స్ చాలా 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 సూపర్గా ఉంటుంది ఐటమ్ అయితే. మీరు ఇయర్స్ టుగెదర్ యూజ్ చేసుకోవచ్చు. ఎంత రఫ్ అండ్ టఫ్గా అయినా యూజ్ చేసుకోవచ్చు. డైలీ యూజ్ చేసుకోవచ్చు అండి. Just 400 free shipping. One pair వచ్చేసి, టూ పేర్స్ అయితే 750 ఫ్రీ షిప్పింగ్. ఈ మోడల్ కావాలి అనుకున్న వాళ్ళు, ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వీడియోలో వస్తున్న ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. నెక్స్ట్ వస్తున్న మోడల్ ఇలా వస్తుందండి. చాలా చాలా సూపర్గా ఉంటుంది. యాజ్ it is మీకు గోల్డ్ బ్యాంగిల్స్ ఎంత షైనింగ్ ఉంటాయో అంత షైనింగ్ ఉంటాయి అన్నమాట. ఇప్పుడు నేను చూపించే అన్ని మోడల్స్ కూడా గోల్డ్ కాపీ మోడల్సే, రెగ్యులర్ వేర్ బ్యాంగిల్స్. మీరు ఎంత రఫ్ అండ్ టఫ్గా అయినా యూజ్ చేసుకోవచ్చు. యూజ్ చేస్తూ ఉంటే షైన్ అవుతూ ఉంటుంది మెటల్. సో ఈ మోడల్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పెయిర్ వచ్చేసి 400, టూ పెయిర్స్ అయితే 750 ఫ్రీ షిప్పింగ్. వాట్సాప్ చేయాలనుకున్న వాళ్ళు ఈ నెంబర్ నోట్ చేసుకొని ఫీడ్ చేసేసుకోండి. వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత బుక్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వస్తున్న model this one, complete plain model అనమాట. సో సెల్ఫ్ డిజైన్ కూడా ఏమీ ఉండదండి. చాలా చాలా ప్లెయిన్గా ఉంటుంది. So complete plain model. So ఇలా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. చూస్తున్నారు కదా, ఫినిషింగ్ అయినా ఎంత బాగుంటుందంటే యాజ్ it is me gold bangles ఎంత లుక్ ఉంటాయో అంత లుక్ ఉంటుంది. కంప్లీట్ ప్లెయిన్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. వన్ పేర్ అయితే వన్ పేర్ బుక్ చేసుకోవచ్చు, టూ పేర్స్ అయితే టూ పేర్స్ బుక్ చేసుకోవచ్చు. ఈ మోడల్లో వన్ పేర్, ఇంకొక మోడల్లో వన్ పేర్ అలా అయినా బుక్ చేసుకోవచ్చు. సో సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ అయితే మీరు, అంటే I mean ఇది కాదు, సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ అయితే కంపల్సరీ ఒక సెట్లో 4 బ్యాంగిల్స్ సెలెక్ట్ చేసుకోవడం ఉంటుంది. బట్ పెయిర్ బ్యాంగిల్సే కాబట్టి 2 2 బ్యాంగిల్స్ కాబట్టి మీరు ఎన్నైనా ఏ మోడల్స్ అయినా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? అంటే మన దగ్గర సెట్ ఆఫ్ 4 బ్యాంగిల్స్ కూడా ఉంటాయి. కొంతమంది అడుగుతారు ఆ సెట్లో నుండి 2, వేరే సెట్లో నుండి 2 ఇస్తారా అని. లేదు, ఇవైతే ఓకే. ఈ బ్యాంగిల్స్ అయితే 2 2 బ్యాంగిల్స్ మీరు ఎన్ని మోడల్స్ అయినా బుక్ చేసుకోవచ్చు. ఇది సెట్ వైజ్ కాదు, జస్ట్ పెయిర్ వైజ్ ఇవి. సో ఇలా కంప్లీట్ ప్లెయిన్ కావాలి అనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోండి. చూస్తున్నారు కదా, చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అయితే. మీకు ఎక్కడ కూడా వంకరగా రావడం అని కానీ రఫ్ ఫినిషింగ్ రావడం కానీ అట్లా ఏమి ఉండదు. చాలా బాగుంటుంది ఐటమ్ అయితే, రెగ్యులర్గా యూజ్ చేసుకోవచ్చు.
తర్వాత నెక్స్ట్ వస్తున్న మోడల్ ఇలా ఎస్ బ్యాంగిల్స్ అంటారు. ఎస్ ప్లస్ అంటే ఫ్లవర్ డిజైన్ కూడా వస్తుంది. సో ఇలా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ప్లెయిన్ కాకుండా కొంచెం డిజైనర్ వేర్ కావాలనుకున్న వాళ్ళైతే ఇలా తీసుకోవచ్చు. చాలా చాలా క్యూట్గా ఉంటుంది ఐటమ్. సింగిల్ సింగిల్ బ్యాంగిల్ వేసుకున్నా బాగుంటుంది. ఆఫీస్ వేర్కైనా లేదంటే రెగ్యులర్గా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటాయి. చెప్పాను కదండి, మీరు రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటేనే షైనింగ్ వస్తాయి. అంటే మామూలుగా పక్కకు పెట్టారనుకోండి కలర్ చేంజ్ అవుతాయి. కలర్ చేంజ్ అయినప్పుడు జస్ట్ లెమన్ వాటర్తో క్లీన్ చేస్తే సరిపోతుంది, మళ్ళీ షైనింగ్ వస్తుంది. సో రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటే మెటల్ అనేది షైన్ అవుతూ ఉంటుంది. ఇది ఇంకొక మోడల్. ఇవి మన దగ్గర రెగ్యులర్గా రన్ అయ్యే మోడల్స్. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ప్రజెంట్గా చూపించే మోడల్ అయితే నియర్లీ ఒక 2-3 ఇయర్స్ నుండి మన దగ్గర రెగ్యులర్గా రన్ అయ్యే మోడల్. చాలా బాగుంటుంది మోడల్ అయితే, గోల్డ్ కాపీ మోడల్. ఈ మోడల్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. అన్పాలిష్డ్ బ్యాంగిల్స్ అంటే ప్రజెంట్గా నేను చూపించేది 28 సైజు, 6.3 సెంటీమీటర్స్ డయామీటర్ వస్తుంది. అంటే కొంతమందికి సైజ్ డౌట్ ఉంటుంది కదా, సో అలాంటి వాళ్ళు చెక్ చేసుకోండి. ఇలా సెంటర్కి మెజర్ చేసి ఎన్ని సెంటీమీటర్స్ ఉందో చెప్తే ఆ సైజ్ ప్రకారం కూడా నేను పంపిస్తాను. సైజ్ అంటే కొంతమందికి కరెక్ట్గా తెలియని వాళ్ళు ఉంటారు కదా, సో అందుకని సైజ్ తెలియదు అనుకున్న వాళ్ళు డయామీటర్ సెంటీమీటర్స్లో చెప్తే నేను దాని ప్రకారం పంపిస్తాను. ఈ మోడల్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి బుక్ చేసుకోండి. ఇది ఇంకొక మోడల్ అండి. ఇలా గీతల్లాగా వస్తాయి అన్నమాట. ఓకేనా, సెల్ఫ్ డిజైన్లో. సో ఇలా కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. సింపుల్గా ఉంటుంది మోడల్. పెయిర్ వచ్చేసి 400, 2 pairs 750 free shipping అండి. ఇందులో ఏ మోడల్ పిక్ చేసుకున్నా సేమ్ కాస్ట్, ఏ సైజ్ పిక్ చేసుకున్నా సేమ్ కాస్ట్. చాలా చాలా బాగుంటుంది, రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు నేను చూపించే మోడల్స్ అన్నీ కూడా రెగ్యులర్ వేర్ మోడల్సే. నెక్స్ట్ వస్తున్న మోడల్ ఇలా రోప్ మోడల్ వస్తుంది. ఇవి కూడా బాగా సేల్ అయిన మోడల్, సేల్ అవుతున్న మోడల్, రన్నింగ్లో ఉన్న మంచి మోడల్ అనమాట. చాలా బాగుంటుంది. సో ఈ మోడల్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. రెగ్యులర్గా మన దగ్గర ఈ మోడల్ అనేది, అంటే ఇప్పుడు నేను చూపించే మ్యాక్సిమం అన్ని మోడల్స్ కూడా ఎప్పటికీ రీస్టాక్ అవుతున్న మోడల్స్. రీస్టాక్ అవుతున్నాయంటే మంచి సేల్స్ ఉన్న మోడల్స్ అయితేనే రీస్టాక్ అవుతాయండి. అండ్ మంచి రివ్యూస్ ఉన్న మోడల్స్ అయితేనే, అంటే లుక్ వైజ్గా గోల్డ్ లాగా ఉన్నాయి అలా ఉంటాయి కదా, సో అలాంటి మోడల్స్ మాత్రమే మళ్ళీ మళ్ళీ రీస్టాక్ అవుతూ ఉంటాయి. సో అందులో ఇది ఒక మోడల్ అనమాట, రోప్ మోడల్. చాలా చాలా బాగుంటుంది, regular wear item. Rope model కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి.
తర్వాత ఇది ఇంకొక మోడల్ అండి. ఇలా ఎస్ మోడల్ వస్తుంది. ఎస్ మోడల్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. పెయిర్ వచ్చేసి 400, 2 పెయిర్స్ అయితే 750. ఇందులో 26, 28 అండ్ 210, 210 సైజెస్ కూడా అవైలబుల్ ఉన్నాయి. సో 210 కావాలి అనుకున్న వాళ్ళు కూడా బుక్ చేసుకోవచ్చు ఈ మోడల్లో. అంటే అన్ని మోడల్స్లో 210 సైజ్ రాదు. ఇప్పుడు నేను చూపించిన మోడల్స్లో ఇందులో కూడా 210 లేదండి. ఇందులో మాత్రం 210 అయితే అవైలబుల్ ఉంది. ఒకవేళ 210 కావాలనుకున్న వాళ్ళు బుక్ చేసేసుకోవచ్చు. ఎస్ బ్యాంగిల్స్. తర్వాత ఇంకొక మోడల్, ఇది లీఫ్ మోడల్ వస్తుందండి. సో లీఫ్ మోడల్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. నేను చూపించా, ఇది ఫస్ట్ మోడల్ ఇదే చూపించింది. ఓకేనండి. సో ఈ మోడల్ కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. లీఫ్ మోడల్ వస్తుంది. ఓకేనా? ఇవండి అన్ని గోల్డ్ లుక్లో ఉండే బ్యాంగిల్స్. మీకు ఏ మోడల్ నచ్చినా కూడా స్క్రీన్ షాట్స్ అయితే పంపించండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత బుక్ చేసుకోండి. ఓకే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all. మీకు ఏ మోడల్ నచ్చినా కూడా ఒకసారి ఈ నెంబర్ నోట్ చేసుకొని, ఇవే కాదు అంటే ఇంకేమైనా వీడియోస్ కూడా చూడండి. మామూలుగా మ్యాక్సిమం మన దగ్గర పంచలోహ ఐటమ్స్ అనేది అవైలబిలిటీలో ఉంటాయి. బ్యాంగిల్స్ అయినా, ఫింగర్ రింగ్స్ అయినా, టో రింగ్స్ అయినా, యాంక్లెట్స్ అయినా, ప్యూర్ పంచలోహ చైన్స్, సో చాలా ఐటమ్స్ అవైలబుల్ ఉంటాయి. మీకు రీసెంట్ వీడియోస్ చూడండి. రీసెంట్ వీడియోస్ చూసి స్క్రీన్ షాట్స్ ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత బుక్ చేసుకోండి. సిఓడి ఆప్షన్ అయితే ఉండదు. ఫోన్పే are Google pay చేసి బుక్ చేసుకోవాలి. ఓకే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.